మోడీ గారికి అధికారం ఇచ్చినాం కానీ మరింత శక్తివంతమైన అధికారాన్ని కట్టబెట్టే అక్కర ఉండే భావన కలుగుతూ ఉంది. దాని ఫలితమే పార్లమెంట్ ఎన్నికల తర్వాత వచ్చిన హర్యానా ఎన్నికలు కావచ్చు, మహారాష్ట్ర ఎన్నికలు కావచ్చు, ఢిల్లీలో జరిగిన ఎన్నికలు కావచ్చు, పదే పదే అయోధ్యలోనే మీరు ఓడిపోయిందని చెప్పి ఏ అవమానకరమైనటువంటి భాషలతో మాట్లాడినో అక్కడ జరిగిన బై ఎలక్షన్లో కూడా గొప్ప మెజారిటీతో మళ్ళీ భారతీయ జనతా పార్టీని గెలిపించిన చరిత్ర మీరు చూసిండ్రు. దేశంలో కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు, అటు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ నుంచి మొదలుపెట్టి గుజరాత్ వరకు ప్రజానీకం అంతా కూడా ఒకటే భావంతో ఉన్నారు. దేశం సుభిక్షంగా ఉండాలంటే, దేశంలో ప్రశాంతమైన వాతావరణం ఉండాలంటే, దేశం ఆర్థికంగా పురోగమించాలంటే, దేశం యొక్క గొప్పతనం ప్రపంచ చిత్రపటం మీద ఎగరాలంటే మోడీ గారు లేకుండా సాధ్యం కాదని అన్ని వర్గాల ప్రజలు భావిస్తున్నారు. ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ మీద అనేక రకాల అపనిందలు అపనిందలు మోపాయి. కానీ వాళ్ళ అణగారిన వర్గాల ప్రజలకి మేలు చేయగలిగేటువంటి సత్తా, శక్తి, ఆలోచన ఉన్న నాయకుడు మోడీ గారు అని చెప్పి మరోసారి ప్రూవ్ అయింది. కాబట్టి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో అధికార పార్టీ ఎన్ని అబద్ధాలు ఆడినా, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా ఎనిమిది సీట్లే గెలిచింది. భారతీయ జనతా పార్టీ కూడా ఎనిమిది సీట్లు గెలిచింది. వాళ్ళకు వచ్చిన ఓట్లు నలభై శాతం, భారతీయ జనతా పార్టీకి వచ్చినటువంటి ఓట్లు ముప్పై ఐదు శాతం. ఇందులో టీఆర్ఎస్ పార్టీ కనుమరుగైపోయింది. ఈ గడ్డ మీద మాకు తిరుగులేదని చెప్పి ప్రగల్భాలు పలికిన కేసీఆర్ కేసీఆర్ పార్టీ మట్టి కరిచింది. ఇది పార్టీల జాగిరి కాదని, ఇది నాయకుల జాగిరి కాదని, ప్రజల జాగిరి అని చెప్పి తేల్చి చెప్పిన ఎన్నికలు మన పార్లమెంట్.
మాకు ఇక్కడ తొంభై శాతం మా ఊరు, ఈ ఊరు మాదే, ఎనభై శాతం మాదే అనేది ప్రగల్భాలు పడతారు. ఈ తొంభై శాతాలు ఎనభై శాతాలు భ్రమ. ప్రజలకు ఇష్టం ఉంటేనే ఓట్లు వేస్తారు. ప్రజల ఆశీర్వాదం డబ్బుకో ప్రలోభాలకో దొరకదని చెప్పి తేల్చి చెప్పిన ఎన్నిక. అట్లనే ఖమ్మం, నల్లగొండ, వరంగల్ పరిధిలో ఉన్నటువంటి టీచర్ల ఎన్నికలు కావచ్చు, టీచర్లు వేసే ఓటు కావచ్చు, పట్టభద్రులు వేసేటువంటి ఓట్లు కావచ్చు, ఇవి ఆలోచన పరులు, మేధో సంపన్నులు, సమాజం పట్ల అవగాహన కలిగిన వాళ్ళ ఓట్లు కాబట్టి నాకు తెలిసి తెలంగాణ వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, ఈ వర్గాల ప్రజలు బాగా ఆలోచిస్తున్నారు. మోడీ గారిని ఆశీర్వదించడంలో, మోడీ గారిని గెలిపించడంలో, భారతీయ జనతా పార్టీ పట్టం కట్టడంలో ఈ వర్గాలు చాలా ఎనలేని కృషి చేస్తుంది. కాబట్టి ఇక్కడ కూడా జరిగే ఎన్నికల్లో ఇవాళ మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఈ నాలుగు పాత జిల్లాల పరంగా పట్టభద్రుల అభ్యర్థిగా ఉన్నటువంటి మా అంజిరెడ్డి గారు సీనియర్ భారతీయ జనతా పార్టీ నాయకులు వారు. అదేవిధంగా టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మల్క కొమరయ్య గారు, ఇప్పటికే వాళ్ళు నిరంతరంగా ఇరవై రోజులు ముప్పై రోజులుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అటువైపు వరంగల్ కేంద్రంగా ఉన్నటువంటి ఆ మూడు జిల్లాల్లో జరిగిన ఎన్నికల్లో పిఆర్టీలో అపారమైన అనుభవం కలిగి టీచర్ల సమస్యల మీద సమస్యల పోరాటం చేసినటువంటి సరోత్తమ్ రెడ్డి గారిని నిలబెట్టడం జరిగింది. దాదాపు చాలా సంఘాలు ఇప్పటికే టీచర్ల సంఘాలు మేము బీజేపీకి మద్దతు ఇస్తామని చెప్పి ముందుకు వచ్చాం. జిల్లాలు విడిపోయిన తర్వాత టీచర్ల అలొకేషన్లో ఈ మూడు వందల పదిహేడు జీవో తెచ్చిన తర్వాత ఎంత వేదన, ఎంత దుఃఖం. ఆ తదుపరి కొంతమంది టీచర్లు సూసైడ్ చేసుకోవడం జరిగింది, కొంతమంది టీచర్లు చనిపోవడం జరిగింది. ఆ ఇష్యూ మూడు వందల పదిహేడు జీవోకు వ్యతిరేకంగా టీచర్లకు ఆనాటి ప్రభుత్వం హింస పెడితే టీచర్లకు అండగా కొట్లాడిన పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఇవాళ పన్నెండు లక్షల వరకు మధ్యతరగతి జీవులు లేదా ఈ ఉద్యోగులకి సంపాదించే సంపాదనలో ఎక్కువ ఇన్కమ్ ట్యాక్స్ పోతూ ఉంది, వాళ్ళకు వెసులుబాటు కల్పించాలని చెప్పి దేశవ్యాప్తంగా నాకు తెలిసి అందరు టీచర్లు ఆల్మోస్ట్ ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ తోటి ఒక్కొక్క ఉద్యోగికి యాభై లక్ష రూపాయలు, యాభై వేలు లక్ష రూపాయలు, లక్ష రెండు లక్షల రూపాయలు ఇట్లా సేవింగ్స్లో కూడా ఉంది. కాబట్టి అంటే టీచర్ల విషయంలో, ఉద్యోగుల విషయంలో, మధ్యతరగతి విషయంలో ఇవాళ ఇది ఏ రంగం చూసినా కూడా టీచర్లుగా అంతో ఇంతో వాళ్ళ కోసం కొట్లాడేది కావచ్చు. తొంభై ఏడు శాతం ఉద్యోగ కల్పన ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రైవేట్ రంగంలో ఉంది కాబట్టి వాటికి ఊతమేయాలని చెప్పి మోడీ గారు చేస్తున్నటువంటిది మొత్తం దేశంలో యువతకంతా కూడా తెలుసు. అందువల్ల నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నిరుద్యోగ యువతకి ఇలా కేంద్ర ప్రభుత్వ పరంగా ఎంత కమిట్మెంట్తో పనిచేస్తుందో చూస్తూ ఉన్నాం కాబట్టి, దాని ఫలితాలు మెల్లమెల్లగా వస్తూ ఉన్నాయి కాబట్టి రాబోయే కాలంలో మరింత పటిష్టంగా అమలు చేసి నిరుద్యోగ యువతకి ఈ దేశ పురోగమనంలో భాగం చేసే బాధ్యత తీసుకుంటుంది కాబట్టి మీరు ఆలోచన చేసి ఇవాళ పట్టభద్రుల నియోజకవర్గంలో కూడా ఓట్లు వేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. టీచర్లకి, మా పట్టభద్రులకి మళ్ళీ ఒకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఏనాటికైనా ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా ఒక ఆలోచన దృక్పథంతో భారత ప్రజల ఆత్మగౌరవాన్ని ఆవిష్కరిస్తున్న ప్రభుత్వం. మొన్న చూసిన మన అమెరికాలో మోడీ గారు, మళ్ళీ మోడీ గారు అమెరికాకు పోతే స్వయంగా అంటే ప్రపంచాన్ని శాసించే దేశం అని చెప్పేటువంటి అమెరికా దాని అధ్యక్షుడు మోడీ గారిని ఎట్లా సన్మానించిండు, ఎట్లా ఆదరించడం మనం చూసినాం కల్లారా. ఇలా ఇవన్నీ ఒక ఎత్తు అయితే భారత పౌరుడు, భారత సగటు పౌరుడు ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఆమె ఇండియన్ అని గల్లెగిరి చెప్పేటువంటి స్థాయికి ఎదిగింది. అందువల్ల ఇవాళ కాంగ్రెస్ పార్టీ మనం చూసినాం, ఆయన ప్రజలకు తెలవడానికి, ప్రజలు ఆశయించుకోవడానికి కేసీఆర్ తొమ్మిది సంవత్సరాలు పడితే రేవంత్ రెడ్డి నిజ స్వరూపాన్ని తెచ్చుకోవడానికి, రేవంత్ రెడ్డి అసహించుకోవడానికి తొమ్మిది నెలల కాలమే పట్టింది. ఇవాళ ఒకటే అనుకుంటుంది తెలంగాణలో కేసీఆర్ని మొత్తం సంపూర్ణంగా చూసినాం, అస్థి మసకాంతరం ఆయన చూసినాం, ఇవాళ రేవంత్ రెడ్డి కూడా చూసినాం. ఇవి కాదు, ఈ రాష్ట్రం బాగుపడాలంటే, నిరుద్యోగ సమస్య తీరాలంటే కేసీఆర్ పార్టీ మట్టి కరిచింది. ఇది పార్టీల జాగిరి కాదని, ఇది నాయకుల జాగిరి కాదని, ప్రజల జాగిరి అని చెప్పి తేల్చి చెప్పిన ఎన్నికలు మన పార్లమెంట్. మాకు ఇక్కడ తొంభై శాతం మా ఊరు, ఈ ఊరు మాదే, ఎనభై శాతం మాదే అనేది ప్రగల్భాలు పడతారు. ఈ తొంభై శాతాలు ఎనభై శాతాలు భ్రమ. ప్రజలకు ఇష్టం ఉంటేనే ఓట్లు వేస్తారు.
ప్రజల ఆశీర్వాదం డబ్బుకు ప్రలోభాలకు దొరకదని చెప్పి తేల్చి చెప్పిన ఎన్నిక. కాబట్టి ఇప్పుడు మళ్ళీ తెలంగాణలో నాలుగు జిల్లాలు, పాత జిల్లాలు, నలభై రెండు నియోజకవర్గాలు అనుకుంటున్నా నాకు తెలిసి ఈ పార్లమెంట్ ఈ ఇక్కడ అట్లనే ఖమ్మం, నల్లగొండ, వరంగల్ పరిధిలో ఉన్నటువంటి టీచర్ల ఎన్నికలు కావచ్చు, టీచర్లు వేసే ఓటు కావచ్చు, పట్టభద్రులు వేసేటువంటి ఓట్లు కావచ్చు, ఇవి ఆలోచన పరులు, మేధో సంపన్నులు, సమాజం పట్ల అవగాహన కలిగిన వాళ్ళ ఓట్లు. కాబట్టి నాకు తెలిసి తెలంగాణ వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, ఈ వర్గాల ప్రజలు బాగా ఆలోచిస్తున్నారు. మోడీ గారిని ఆశీర్వదించడంలో, మోడీ గారిని గెలిపించడంలో, భారతీయ జనతా పార్టీ పట్టం కట్టడంలో ఈ వర్గాలు చాలా ఎనలేని కృషి చేస్తున్నాయి. కాబట్టి ఇక్కడ కూడా జరిగే ఎన్నికల్లో ఇవాళ మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఈ నాలుగు పాత జిల్లాల పరంగా పట్టభద్రుల అభ్యర్థిగా ఉన్నటువంటి మా అంజిరెడ్డి గారు, సీనియర్ భారతీయ జనతా పార్టీ నాయకులు వారు, అటువైపు వరంగల్ కేంద్రంగా ఉన్నటువంటి ఆ మూడు జిల్లాల్లో జరిగిన ఎన్నికల్లో పిఆర్టీలో అపారమైన అనుభవం కలిగి టీచర్ల సమస్యల మీద సమస్యల పోరాటం చేసినటువంటి సరోత్తమ్ రెడ్డి గారిని నిలబెట్టడం జరిగింది. దాదాపు చాలా సంఘాలు ఇప్పటికే టీచర్ల సంఘాలు మేము బీజేపీకి మద్దతు ఇస్తామని చెప్పి ముందుకు వచ్చాయి. జిల్లాలు విడిపోయిన తర్వాత టీచర్ల అలొకేషన్లో ఈ మూడు వందల పదిహేడు జీవో తెచ్చిన తర్వాత ఎంత వేదన, ఎంత దుఃఖం. ఆ తదుపరి కొంతమంది టీచర్లు సూసైడ్ చేసుకోవడం జరిగింది, కొంతమంది టీచర్లు చనిపోవడం జరిగింది. ఆ ఇష్యూ మూడు వందల పదిహేడు జీవోకు వ్యతిరేకంగా టీచర్లకు ఆనాటి ప్రభుత్వం హింస పెడితే టీచర్లకు అండగా కొట్లాడిన పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఇవాళ పన్నెండు లక్షల వరకు మధ్యతరగతి జీవులు లేదా ఈ ఉద్యోగులకి సంపాదించిన సంపాదనలో ఎక్కువ ఇన్కమ్ ట్యాక్స్ పోతా ఉంది, వాళ్ళకు వెసులుబాటు కల్పించాలని చెప్పి దేశవ్యాప్తంగా నాకు తెలిసి అందరు టీచర్లు ఆల్మోస్ట్ ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ తోటి ఒక్కొక్క ఉద్యోగికి యాభై లక్ష రూపాయలు, యాభై వేలు లక్ష రూపాయలు, లక్ష రెండు లక్షల రూపాయలు ఇట్లా సేవింగ్స్లో కూడా ఉంది. కాబట్టి అంటే టీచర్ల విషయంలో, ఉద్యోగుల విషయంలో, మధ్యతరగతి విషయంలో ఇవాళ ఒక గొప్ప నిర్ణయం తీసుకొని అమలు చేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఇట్లా అనేక రకాల ఏది ఏ రంగం చూసినా కూడా టీచర్లుగా అంతో ఇంతో వాళ్ళ కోసం కొట్లాడింది కావచ్చు, అధికారంలో ఉన్నటువంటి పార్టీగా వాళ్ళకు సాయం చేసింది కావచ్చు, వాళ్ళు మర్చిపోతారనే భావన అయితే మాకు లేదు. అదే పద్ధతిలో నిరుద్యోగ యువతకు కూడా మీకు తెలుసు, నిరుద్యోగ సమస్య ఒక రాష్ట్రానికో ఒక దేశానికి పరిమితం కాలే, ప్రపంచవ్యాప్తంగా నిరుద్యోగ సమస్య ఇలా తాండవిస్తూ ఉంది. అమెరికా లాంటి దేశం మా దగ్గరికి చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు ఉద్యోగం చేద్దని చెప్పి ఆంక్షలు పెట్టే పరిస్థితి వచ్చింది. ఇలా యూరోప్లో కావచ్చు, ఇలా గల్ఫ్ కంట్రీస్లో కావచ్చు, అనేక దేశాల్లో నిరుద్యోగ సమస్య గురించి ఇప్పుడు చర్చ జరుగుతుంది. మోడీ గారు ఈ దేశంలో ఉన్న చదువుకున్న యువతని గనక మనం ప్రొడక్షన్లో భాగస్వామ్యం చేయకపోతే, దేశ పురోగమనంలో భాగస్వామ్యం చేయకపోతే ఈ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుపడే ఆస్కారం లేదని చెప్పి గమనించి దాన్ని ఇన్వాల్వ్ చేసిన ఫలితమే ప్రపంచ చిత్రపటం మీద పదకొండవ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారత్ ఇవాళ ఐదవ ఆర్థిక వ్యవస్థకు ఎదిగింది. ప్రపంచవ్యాప్తంగా కరోనా సందర్భంలో రెసిషన్, ఎకనామికల్ రెసిషన్స్ ఉన్నప్పటికీ కూడా తట్టుకొని నిలబడే దేశం భారతదేశం. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో మొట్టమొదటిసారిగా నిరుద్యోగ సమస్యను ఎట్లా పరిష్కరించాలనో ఒక ప్రణాళిక రచించి నాలుగు లక్షల కోట్ల రూపాయలు బాజాప్తా బడ్జెట్లో పెట్టి నిరుద్యోగ యువతకి ఆదుకోవాలని చెప్పి ప్లాన్ చేసిన ప్రభుత్వం ఇది. మొన్నటికి మొన్న మనం మీరు చూసిండ్రు, పోయిన సంవత్సరమే కాకుండా ఈ సంవత్సరం కూడా చదువుకున్న పిల్లలు స్టార్టప్స్ కోసం కానీ, ఏదన్నా వ్యాపారంలో ఎంటర్ అయితే వాళ్ళకు సపోర్ట్ చేసే పద్ధతి కానీ, ఇప్పటికే నిరుద్యోగ యువత చిన్న చిన్న కంపెనీలు కావచ్చు, ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో వస్తే వాళ్ళకు సపోర్ట్ చేసే పద్ధతి కావచ్చు, ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లలో తర్ఫీదు పొంది ఉద్యోగం ఇస్తే కనుక ఆ కంపెనీకి ఫస్ట్ జీతం మేమే ఇస్తామని చెప్పి ముందుకు వచ్చే పద్ధతి కావచ్చు. అంటే ఒక్క మాట చెప్పాలంటే నిరుద్యోగ సమస్యను సంపూర్ణంగా అడ్రస్ చేస్తున్నటువంటి ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వంగా ఉంది. ఏ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. ఏదో గవర్నమెంట్లో ఉన్న కొన్ని ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నాయి తప్ప రాష్ట్రాలలో. కానీ ఇవాళ తొంభై ఏడు శాతం ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఇవాళ ప్రైవేట్ సెక్టార్లో ఉంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.